ఇప్పుడు మీరు చూస్తున్నది కబీర్ దాస్ జన్మస్థలం. ఇది కబీర్ దాస్ జన్మస్థలం. కబీర్ దాస్ జన్మస్థలం ఇది వారణాసిలో ఉంది. కబీర్ దాస్ జన్మస్థలం, కబీర్ దాస్ జన్మస్థలం. ఇదంతా డెవలప్ చేశారు, ఇదంతా ఏర్పాటు చేశారు. ఇంతకుముందు ఈ విధంగా ఉండేది కాదు, ఇప్పుడు రీసెంట్గా ఈ విధంగా తయారు చేశారు. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. అది కబీర్ దాస్ కా మఠం, ఏ కబీర్ కా తలాబ్ హై. ఇక్కడ కబీర్ తా కబీర్ దాస్ ఈ యొక్క కోనేరులో దొరికారని చెప్పేసి అంటున్నారు ఇక్కడ లోకల్స్. అది జన్మస్థలం, ఇది కబీర్ దాస్ మఠం, ఇది కబీర్ దాస్ కోనేరు.